అసలింతకీ Hathiram Baba ఎవరు? ఆయన చరిత్ర ఏంటి? వెంకటేశ్వర స్వామితో ఆయనకున్న అనుబంధం ఏంటి? ఉత్తర భారతదేశానికి చెందిన రామానంద సాంప్రదాయానికి చెందిన వైష్ణవ భక్తుడు బహవాజీ సుమారు ఆరు వందల సంవత్సరాల క్రితం తీర్థయాత్రలో భాగంగా తిరుమలకొచ్చాడు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి దివ్యమంగళ విగ్రహానికి ముగ్ధుడై తిరుమలలోని స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. రోజు వెంకటేశ్వర స్వామిని మూడు సార్లు దర్శించుకునేవాడు. అయినా తనివి తీరక ఆయన్ను చూస్తూ కూర్చునేవాడట. అతని తీరు చూసి ప్రధాన అర్చకులు అనుమానం కలిగింది. స్వామివారి ఆభరణాలు దొంగతనం చేయడానికి వచ్చాడని అనుమానించి ఆ తర్వాత నుంచి ఆలయ ప్రవేశాన్ని ఆయనకు నిషేధించారు. చూడటానికి వస్తే బయటకు గెంటేసేవారు. దీంతో తన ఇష్ట దైవాన్ని చూసే అదృష్టం లేకుండా పోయిందని తన నివాసానికి వెళ్లి ఏడుస్తూ ఏడుస్తూ నిద్రలోకి జారుకున్నాడు. కాసేపు ఆగిన తర్వాత ఎవరో పిలిచినట్టు అనిపించి లేచి చూస్తే ఎదురుగా శ్రీమన్నారాయణుడే కూర్చునున్నాడు. ఆశ్చర్యపోయిన బాహ్వాజీ ఆయన కాళ్ల మీద పడిపోయాడు. భక్తులు రాలేకపోతే తానే భక్తుల వద్దకు వస్తానని చెప్పిన ఆయన తనకు పాచికలు ఆడాలని ఉందన్నారు. జగన్నాటక సూత్రధారి తనతో పాచికలాడటమా అంటూ ఆశ్చర్యంలోంచి తేరుకోవడానికి ప్రయత్నిస్తూ స్వామివారు అడిగినట్టు ఆయనతో పాచికలాడాడు. అయితే కావాలని స్వామివారు ఆటలో ఓడిపోయారు. గెలిచినందుకు బహుమతిగా ఏం కావాలో కోరుకోమని స్వామివారు అడిగితే నిరంతరం నీ పాదపద్మాల చెంత ఉండే వరాన్ని ప్రసాదించమని వేడుకున్నాడు. ఆయన అనుగ్రహించారు. ఆ తర్వాత నుంచి రోజు స్వామివారు పాచికలాడేవారు. సూర్యాస్తమ సమయం కాగానే ఆనంద నిలయం దాటి వచ్చి బహవాజీతో ఆడి ఉదయం సుప్రభాత సేవ సమయానికి ఆలయానికి చేరుకునేవారు. ఒకరోజు ఆట ఆడుతూ సుప్రభాత సమయం వరకు ఉండిపోయిన స్వామివారు హడావిడిగా ఆలయానికి వెళ్ళిపోతారు. ఆ హడావిడిలో ఆయన కంఠహారం అక్కడే వదిలేస్తారు. తర్వాతి రోజు ఆయన ఆడటానికి వచ్చినప్పుడు ఇచ్చిద్దామని తలచిన బహవాజీ ఆ హారాన్ని పెట్టెలో పెట్టాడు. గుడి తెరవగానే ఆలయ అర్చకులు మూల విరాట్టు కంఠహారం లోటు కొట్టు వచ్చినట్లు కనిపించింది. మొదటి నుంచి బహవాజీ పైన అనుమానం ఉండటంతో సహజంగా చూపు అతని ఇంటివైపు మళ్లింది. వెంటనే అర్చకులు రాజభటుల్ని తీసుకుని అతని నివాసానికి వెళ్లి వెతకడం మొదలుపెట్టారు. విషయం అర్థం కాని బహవాజీ హారాన్ని బయటకు తీసుకొచ్చి, దీనికోసం వెతుకుతున్నారా? స్వామివారు ఇక్కడే మర్చిపోయారు, రేపు వచ్చినప్పుడు ఇద్దామని నా దగ్గర ఉంచాను, తీసుకోండి అన్నాడు అమాయకంగా. అతను హారం దొంగతనం చేశాడని భావించిన అర్చకులు భటులు బహ్వాజీని ఖైదు చేసి చక్రవర్తి శ్రీ కృష్ణదేవరాయల ముందు ప్రవేశపెట్టారు. స్వామివారు తన వద్దకు వస్తారని, రోజూ పాచికలాడతారని అతను చెప్పినదంతా విన్న రాయలకు బహ్వాజీ అమాయకుడని అనిపించింది. కానీ అతని భక్తికి పరీక్ష పెట్టే ఉద్దేశంతో ఓ చెరసాలలో బంధించి గది నిండా చెరకు గడలు వేయించారు. తెల్లవారేసరికి అవన్నీ తింటే అతను చెప్పింది నిజమని తాను నమ్ముతానని, లేదంటే శిక్ష అనుభవించక తప్పదని తీర్పుని చెప్పారు. చెరసాలలో బంధించిన బహువాజీ బెంగరాలేదు. కేవలం భగవంతుడిని ధ్యానిస్తూ కూర్చున్నాడు. అలా ధ్యానంలోని నిద్రలోకి జారుకున్న బావాజీకి ఒక తొండం తాకడంతో మెలకు వచ్చింది. కళ్ళు తెరిచి చూసిన ఆయనకు ఎదురుగా ఏనుగు కనిపించింది. మొత్తం గదిలో ఉన్న చెరుకు గడలన్నీ ఖాళీ అయిపోయాయి. స్వామివారే తనను రక్షించడానికి ఏనుగు రూపంలో వచ్చారని అర్థమైన బహువాజీ ఏనుగు కాళ్ల మీద పడి ప్రార్థించాడు. ఆయన్ని దీవించిన ఏనుగు ఒక్కసారిగా దిక్కులు పిక్కటిల్లేలా ఘీంకరించింది.
ఆ శబ్దానికి భటులతో పాటు రాయలవారు కూడా చెరసాలకు చేరుకున్నారు. లోపల ఏనుగును చూసి ఇంతమంది రక్షక భటుల్ని దాటి తాళం వేసి ఉన్న చెరసాలలోకి అది ఎలా ప్రవేశించిందో అన్న ఆలోచనతో పాటు తమ ఎదురుగా అంత పెద్ద ఏనుగును చూసి షాక్లో ఉండిపోయారు అందరూ. వాళ్ళని తప్పించుకుని వడివడిగా రాజ్యంలోకి వెళ్ళిపోయి అంతర్ధానమైపోయింది ఆ ఏనుగు. లోపల చెరుకంతా ఖాళీ అయిపోయి ఉండటం చూసిన రాయలవారికి అసలు విషయం బోధపడింది. బహువాజీ భక్తిని గుర్తించిన ఆయన తనను రక్షించమని బహువాజీ కోరుకోగా ఆ సమయంలో బహువాజీ నోటి వెంట వచ్చిన ఒకే ఒక్క మాట Hathiram Baba. తనకి ఇష్టదైవం శ్రీరాముడు ఏనుగు రూపంలో వచ్చాడు అన్న ఉద్దేశంతో ఆ పదాలు వాడాడు. అప్పటి నుంచి ఆయన పేరు హథీరాం బాబాగా మారింది. ఈ సంఘటన తర్వాత ఆయన్ను ఆలయ ప్రధాన అర్చకుడిగా నియమిస్తూ కృష్ణదేవరాయలు ఆజ్ఞలు జారీ చేశారు. అప్పటి నుంచి తన జీవ సమాధి పొందే వరకు స్వామివారి సేవలో తరించాడు Hathiram Baba. మరణం తర్వాత తిరుమల కొండ మీద పాప వినాశనానికి వెళ్లే మార్గంలో ఆయన శరీరాన్ని ఖననం చేశారు. తిరుమల కొండకు వచ్చే ఎంతో మంది భక్తులు నేటికి ఆయన సమాధిని కూడా దర్శించుకుంటారు. ప్రస్తుతం దర్శకేంద్రుడు తీస్తున్న హథీరాం జీవితంపై వస్తున్న రెండో సినిమా. ఇంతకుముందు శ్రీ వెంకటేశ్వర మహత్యంలో చిత్తూరు నాగయ్య గారు Hathiram Baba పాత్రలో నటించగా వెంకటేశ్వర స్వామిగా ఎన్టీఆర్ నటించారు. పంతొమ్మిది వందల అరవైలో రిలీజ్ అయిన ఈ సినిమా ఘన విజయం సాధించింది. మరి ఇప్పుడు నాగార్జున, రాఘవేంద్రరావు లాంటి సక్సెస్ఫుల్ కాంబినేషన్లో వస్తుండటంతో నమో వెంకటేశాయ కూడా ఘన విజయం సాధిస్తుందని నాగాభిమానులు భావిస్తున్నారు. అన్నమయ్య సినిమాతో అన్నమాచార్యుల వారి సంకీర్తనలు మళ్లీ కొత్త ఉత్సాహాన్ని సంతరించుకున్నాయి. అదేవిధంగా ఈ సినిమాతో Hathiram Baba లాంటి మహాభక్తుడి జీవిత చరిత్ర కూడా వెలుగులోకి రావాలని ఆశిద్దాం.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Subscribe చేయండి Rahasyavaani.